ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలం ఒప్పుకొనలేదు. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను అంటున్నాడు. చూడండి, కాబట్టి మనము విసుకక ప్రార్థన చేయి ఉండవలెనని ప్రభు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఎందుకు? ప్రార్థనలో మనకు ఆశీర్వాదం, ప్రార్థనలో రోగం తొలగిపోతుంది, ప్రార్థనలో దెయ్యం తొలగిపోతుంది, ప్రార్థనలో దరిద్రత తొలగిపోతుంది, ప్రార్థనలో మరణం తొలగిపోతుంది, సార్ ప్రార్థనలో సమస్తమైన శాపం తొలగిపోతుంది. ప్రార్థనలో ఒక క్రైస్తవుడికి ప్రార్థన ఆశ నీరు లాంటిది, ఎరువు లాంటిది. ఎంతగానో ఫలించటానికి ప్రార్థన అవకాశము ఇస్తుందన్నమాట. అయితే ప్రార్థన చేసినంబటే మనం ఫలించం. నీరు పోసి ఎరువేసినంత మాత్రం ద్రాక్ష తోట.